ఫ్రెండ్స్, మీరు రాత్రి పడుకొని నిద్రపోతున్న సమయంలో మీ కలలోకి ఏనుగు వస్తే మీరు 1-2 రోజుల్లో ఏదో ఒక శుభవార్త ఖచ్చితంగా వింటారు. అదేవిధంగా నిద్రపోతున్న సమయంలో మీ కలలోకి కోతి కనుక వస్తే మీరు 1-2 రోజుల్లో ఖచ్చితంగా అశుభవార్త వింటారు. ఇది 100% నిజం. కావాలంటే మీరు ఇలాంటి కలలు వచ్చినప్పుడు బాగా గమనించండి, మీకే తెలుస్తుంది. నేను గమనించాకే మీకు చెప్తున్నా. నాకు ఏనుగు కల్లోకి వచ్చిన రోజు శుభవార్త విన్నాను, కోతి కలలోకి వచ్చిన రోజు అశుభవార్త విన్నాను. కానీ ఏనుగు కలలోకి వస్తే మంచి జరిగిందని ఏనుగు బొమ్మలు కూడా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. రోజు వాటిని చూస్తే అవి కల్లోకి వస్తాయి కదా, శుభవార్త వింటాం కదా అని వాటిని రోజు చూస్తున్నా. అయినా అవి మళ్ళీ కలలోకి రాకుండా ఉన్నాయి. ఇవన్నీ కూడా అబద్ధాలు, మూఢనమ్మకాలు, అపోహ అనుకోవచ్చు. కానీ ఇలాంటి కలలు వచ్చినప్పుడు మీరు కూడా బాగా గమనించండి, మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.